సీతారాం యేచూరి మృతి పట్ల రాజకీయ సామాజిక రంగాల ప్రముఖులు విచారం వ్యక్తం చేశారు సీతారాం యేచూరి వామపక్షాలకు వెలుగులాంటి నేత అని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు రాజకీయ స్పెక్ట్రమ్ అంతటా అనుసంధానమయ్యే సామర్థ్యం ఉన్న వ్యక్తిగా సమర్థమైన పార్లమెంటేరియన్ గా ముద్ర వేశారని గుర్తు చేశారు ఈ విషాద సమయంలో తన ఆలోచనలు ఆయన కుటుంబంతో ఉన్నాయంటూ విచారం వ్యక్తం చేశారు అద్భుత మేధావి అభ్యుదయవాది అయిన యేచూరి ఆదర్శవాదంతో వ్యావహారిక సత్తావాదంతో ప్రజలకు సేవ చేశారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు ఏచూరి మరణం ఉదారవాద శక్తులకు తీరని నష్టం అన్నారు ఏచూరి మరణం దిగ్భ్రాంతికి గురిచేసిందని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు దేశంపై లోతైన అవగాహన ఉన్న గొప్ప నేత అని ఎక్స్లో పోస్ట్ చేశారు మంచి స్నేహితుడైన ఏచూరితో సుదీర్ఘ చర్చలను కోల్పోతానన్నారు సీతారాం ఏచూరి మరణం జాతీయ రాజకీయాలకు తీరని లోటన్న బంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆయన కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు కమ్యూనిస్టు ఉద్యమంలో ఏచూరి అసమాన నాయకుడని కేరళ సీఎం పినరై విజయన్ కొనియాడారు సమకాలీన రాజకీయాల్లో కమ్యూనిస్టు ఉద్యమంలోని అత్యుత్తమ నాయకుల్లో ఏచూరి ఒకరని సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా కీర్తించారు దశాబ్దాల నుంచి తమ మధ్య కొనసాగుతున్న అనుబంధాన్ని ఎక్స్ వేదికగా పంచుకున్నారు